అంటే తరగతిలో విద్యార్థులరా, సంపాదకీయాల గురించి వ్రాయండి అనేటువంటి ప్రశ్నను మనం ఒక్కసారి పరిశీలిద్దాం. లేదా ప్రశ్నగా కాకుండా సంపాదకీయాలు అనేటువంటి అంశాన్ని లోతుగా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సంపాదకీయం చదవకపోతే పేపర్ చదివినా ఉపయోగం లేదు అన్న మాలతీ చందూరు గారి మాటల్ని మనకి ఈ సంపాదకీయము అనేటువంటి ఈ విషయంలో ప్రధానంగా చెప్పడం జరిగింది. అంటే మీరు గమనించినట్లయితే మనకి వార్తాపత్రికలో రకరకాలైనటువంటి వార్తా రచనలు కనిపిస్తాయి. విద్యార్థులారా, వార్తలు వేరు, సంపాదకీయాలు వేరు, పుస్తక సమీక్షలు వేరు, ఫీచర్స్ అంటే ప్రత్యేక వ్యాసాలు వేరు. కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే మాలతీ చందూర్ అనబడేటువంటి వీరు చెప్పినటువంటి మాటలను మీరు విన్నట్లయితే సంపాదకీయం అనేటువంటిది చాలా బలమైనటువంటి వార్త మన వార్తాపత్రికలో అనేటువంటి విషయం మనకి వీరి మాటల ద్వారా తెలుస్తుంది. అంటే సంపాదకీయం అనేది అసలు చదవకపోతే పేపర్ చదివినా మనకి ఆ ఆసక్తి, ఆ బలమైన భావన కలగదు అనేటువంటి వీరి మాటల్లో సంపాదకీయం ఎంత బలమైన వార్తో మనకు తెలుస్తుంది. ఇక పత్రికల్లో అతి ముఖ్యమైన రచన సంపాదకీయం. గమనించండి విద్యార్థులారా, ఇవి ఒక రకంగా నిర్వచనంగా కూడా మనం చెప్పుకోవచ్చు. పత్రికల్లో అతి ముఖ్యమైన రచన సంపాదకీయం అనేది ఒక నిర్వచనంగా మనం గమనించవచ్చు. లేదా ఇంకా చక్కగా మనం లోతుగా వ్రాయాలి అనుకున్నట్లయితే పత్రికా హృదయమే సంపాదకీయం. ఇది పెద్దలందరూ చెప్పినటువంటి మాట. అంటే విద్యార్థులారా, ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా వార్తాపత్రికలో రకరకాల రచనలు ఉన్నప్పటికీ అసలు ఈ పత్రిక యొక్క గొప్పతనాన్ని తెలియచేసేది సంపాదకీయమే. కాబట్టి పత్రికకి గుండెకాయ వంటిది, హృదయం లాంటిది ఈ సంపాదకీయం అనేటువంటి ఒక మాటను మనం గమనించవచ్చు. ఇంకా మనం సంపాదకీయం గురించి మాట్లాడాలి అంటే ఎవరైతే సమాజంలో ప్రజలు ఉంటారో ప్రజల యొక్క అభిప్రాయాలను వారికే అర్థమయ్యేలా చెబుతూ మరి ప్రజల యొక్క అభిప్రాయాలని ప్రభుత్వానికి తెలియచేయటం లేదా ప్రజా సమస్యల్ని ప్రభుత్వానికి తెలియచేసి ఆలోచింపచేసేలా చేసేటువంటి గొప్పవైన వార్తలే సంపాదకీయాలు. గమనించారా విద్యార్థులారా? ఒకటి, ప్రజల అభిప్రాయాలను తెలియజేస్తాయి ఇవి. అదేవిధంగా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి లేదా ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టే సమస్యలు ఏవైతే ఉంటాయో వాటి గురించి మరి ప్రభుత్వానికి తెలియచేసి ప్రభుత్వాన్ని స్పందింపచేసేటువంటి బలమైన వార్తా కథనాలే సంపాదకీయాలని మనం చెప్పుకోవచ్చు. సరే మాస్టరు, బాగానే ఉంది, అసలు మరి ఏవి సంపాదకీయాలు అవుతాయి అంటే తక్షణ సమస్యలపై, అంటే అప్పటికప్పుడు కలిగేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో లేదా తాజా వార్తలు, అప్పటికప్పుడు జరిగిన వార్తలు ఏవైతే ఉంటాయో లేదా బలమైనటువంటి సంఘటనలు ఏవైతే ఉంటాయో వాటిపై చేసేటువంటి పరిశోధన, అధ్యయనం, అద్భుతమైనటువంటి విశ్లేషణ, మరి దీనన్నింటినీ కలిపి మనం సంపాదకీయమని చెప్పవచ్చు. అంటే తక్షణ సమస్యలపై, తాజా వార్తలపై, సంఘటనలపై చేసే పరిశోధన, మరి అధ్యయనం, ఆలోచన, వ్యాఖ్యానం ఇవన్నీ కలిపి సంపాదకీయం అవుతాయి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అయితే నార్ల వెంకటేశ్వరరావు గారు మరి చక్కనైనటువంటి నిర్వచనాన్ని మనకి తెలియచేయటం జరిగింది. అప్పుడే వండి వార్చి వడ్డించిన అన్నం వంటిది దినపత్రికల సంపాదకీయం అంటారు నార్ల వెంకటేశ్వరరావు గారు. అంటే విద్యార్థులారా, ఎప్పుడో జరిగినటువంటి సంఘటనలు కాకుండా మరి ప్రజల్ని ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి, ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి మరి సమస్యలు ఏవైతే ఉంటాయో అలాంటి సమస్యలన్నిటిపైన మరి చక్కనైనటువంటి వ్యాసాన్ని అప్పటికప్పుడు వ్రాసి అదే అప్పుడే వండి అనే మాటకు అర్థం. ఇక వార్చి అంటే చక్కగా ఆ వ్యాసాన్ని రూపొందించి, వడ్డించిన అన్నము అంటే వివరించి ప్రజలకు అర్థమయ్యేలా అందులో ఉన్నటువంటి విషయాన్ని చెప్పడమే సంపాదకీయము అని నార్ల వెంకటేశ్వరరావు గారు అద్భుతంగా సంపాదకీయానికి నిర్వచనాన్ని తెలియజేశారు. అయితే ఈ సంపాదకీయాలు ఎలా ఉంటాయి? వార్తల్లాగానే సూటిగా ఉంటాయా, లేకపోతే వీటి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే సంపాదకీయ రచన సరళంగా, సూటిగా, అదేవిధంగా నిర్మోహమాటంగా, నిజమైనటువంటి సమాచారంతో తేలికగా అర్థమయ్యేలా మనకి కనిపిస్తాయి. గమనిస్తున్నారు విద్యార్థులారా? అంటే ఒక రకంగా మనం గమనించినట్లయితే ఈ సంపాదకీయాలకి వార్తలకి ఉన్న తేడా ఏమిటంటే వార్తలు కేవలం ఒక విషయాన్ని తెలియజేసి వదిలేస్తాయి. ఉదాహరణకి తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి, అధికారులు పట్టించుకోవాలి అని రాసేది వార్త అవుతుంది. అలా కాకుండా ఈ మధ్య తరచుగా రోడ్డు ప్రమాదాలు అవుతున్నా కూడా అధికారులు ఏం చేస్తున్నారు? మొద్దు నిద్రపోతున్నారా? ప్రజలకి సమాధానం చెబుతారా? ప్రజల పట్ల బాధ్యత వహిస్తారా అని నిగ్గదీసి అడిగే బలమైన వార్తలు సంపాదకీయాలు. అంటే వార్తల కన్నా శక్తితో కూడినటువంటి మరి వార్తలే సంపాదకీయాలని మనం చెప్పుకోవచ్చు ఒక రకంగా. ఎందుకంటే ఈ వార్తలు కేవలం విషయాన్ని తెలియచేసి వదిలేస్తాయి. కానీ సంపాదకీయాలు ప్రజల్లో చైతన్యాన్ని, వారిలో ఉద్యమ భావాన్ని, పోరాట పటిమను కూడా కలిగించే శక్తిని, అంత గొప్ప భావజాలాన్ని కలిగి ఉంటాయి సంపాదకీయాలు. అయితే ఈ సంపాదకీయాల్లో కూడా మనకి కొన్ని రకాలు కనిపిస్తాయి విద్యార్థులారా. సందేశాత్మక సంపాదకీయాలు, మరి మానవీయ సంపాదకీయాలు అంటే నైతిక విలువలు, మానవీయ విలువలు తెలియజేసేటువంటి సంపాదకీయాలు. తర్వాత వివరణాత్మక సంపాదకీయాలు అంటే ఏవైనా సమస్యలు, ప్రజల అభిప్రాయాలని వివరిస్తూ రాసేటువంటి సంపాదకీయాలు. వార్తా ఆధార సం సంపాదకీయాలు అంటే ఏదైనా ఒక సంఘటన వార్తగా ప్రజలను ఎక్కువ ప్రభావితం చేస్తే ఆ వార్తపై వ్రాసేటువంటి వివరణే వార్తా ఆధార సంపాదకీయాలు. పరిష్కారాత్మక సంపాదకీయాలు ప్రజల్ని ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న సమస్యలకి పరిష్కారాన్ని సూచిస్తూ రాసేటువంటి వార్తలే, బలమైన వార్తలే ఈ సంపాదకీయాలే పరిష్కారాత్మక సంపాదకీయాలు అని మనం ఇన్ని రకాలుగా వీటి గురించి మాట్లాడుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే వార్తా వ్యాసానికి ఉన్నట్లే కూడా మరి సంపాదకీయంలో కూడా మరి ఆసక్తిని కలిగించేలా చక్కగా నాటకీయ శైలిలో రాయాలి. మరి ప్రజలకి అర్థమయ్యేలా వివరణతో వ్యాసాన్ని రాయాలి. అదేవిధంగా చక్కని ముగింపు, ప్రజలకు సందేశం ఇచ్చేలా, వారిలో ఉత్సాహం చైతన్యం కలిగేలా సంపాదకీయ వ్యాసాన్ని వ్రాయాల్సి ఉంటుంది. విద్యార్థులారా, ఈనాటి తరగతిలో మనం సంపాదకీయాలు అనే అంశం గురించి తెలుసుకున్నాం. ధన్యవాదాలు.